Hi guys, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనం ఫస్ట్ సండే ఆగస్ట్లో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే స్నేహితుల దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జీవితంలో మనకి ఒకే ఒక్క బంధం, అదేంటంటే స్నేహితులు. మనకు ఎంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది, అవకాశం ఉంటుంది. మిగతా అన్ని బంధాలు మనకు అమ్మ కానీ నాన్న కానీ తల్లిదండ్రులు, అన్న, చెల్లి, అక్క, ఇవన్నీ బంధాలు మన పుట్టుకతో వస్తాయి. కానీ మనకి ఒకే ఒక బంధం మన చేతిలో ఉంటుంది మనం ఎంచుకోవడానికి, అదే స్నేహబంధం. స్నేహం అంటే మనం ఒక డబ్బులు ఇచ్చడం కానీ డబ్బులు తీసుకోవడం కాకుండా, స్నేహం అంటే ప్రాణం ఇచ్చే స్నేహితుడిని మనం ఎంచుకోవాలి. అది మనం ఆ పరిపూర్ణత స్నేహం, స్నేహబంధం అని చెప్తాం. ఈ లోకంలో మనం కొనలేనిది ఏదన్నా ఉన్నదంటే అదే స్నేహబంధం. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవ్రీడే మన లైఫ్లో ఏంటంటే బంధాలన్నీ మనకి మనీతో ముడిపడి ఉన్నాయి, డబ్బుతో ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం అందరూ డబ్బు వచ్చేసరికి మనకి మనస్పర్ధలు రావడం కానీ లేదంటే తేడాలు రావడం కానీ మనుషుల మధ్యలో జరుగుతున్నాయి. కానీ ఒకటే ఒకటి ఏంటంటే అది స్నేహబంధం. ఈ లోకంలో మనకి ఇప్పటి వరకు స్నేహబంధం అనేది చాలా గొప్పది అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ స్నేహం అనేది మన ఆపదలో ఉన్న మనం ఏది చేసినా మన స్నేహితుడు మన సహాయం చేయడానికి రెడీగా ఉంటాడు. మీకు అందరికీ ఉన్నారనుకుంటా, ఈవెన్ నాకు కూడా ఒక స్నేహితుడు ఉన్నాడు. ఏంటంటే మనం ఎంత ఆపదలో ఉన్నా దేనిలో ఉన్నా మనం స్నేహంతో స్నేహితులతో షేర్ చేసుకుంటాం. అంటే మనకి చూడండి, ఇప్పుడు ఎవరన్నా ఎవరితో షేర్ చేసుకుంటే మనం అన్నీ చెప్పుకునే ఒకే ఒక్క బంధం అది స్నేహబంధం. ఈవెన్ మనకి మంచైనా చెడైనా కష్టాలైనా సుఖాలైనా మనం పాలు పంచుకుంటాము అంటే, మనం మనసిప్పి మనసారా మాట్లాడతాము అంటే అదొక్కటే స్నేహబంధం. ఈ స్నేహబంధంకి చాలా విలువ ఉంది ఈ ప్రపంచంలో. ఈరోజు మనం ఆ టాపిక్ గురించి నేర్చుకుందాం, తెలుసుకుందాం స్నేహబంధం ఎంత గొప్పదో. నిజమైన స్నేహం మన జీవితంలో బంధాలు ఎన్నో ఉంటాయి, కానీ మనం ఎంచుకునే బంధం ఒకటే ఒక బంధం, స్నేహబంధం. మన హృదయానికి దగ్గరగా ఉండే బంధం అదే స్నేహం. నిజమైన స్నేహం అంటే ఏమిటి? ఇది సంపద కాదు, ఆకర్షణ కాదు, ఇది నమ్మకం, గౌరవం, పరస్పరం అర్థం చేసుకోవడం. స్నేహితుడు అనేవాడు మన కష్టాల్లో ఉన్నప్పుడు ముందుగా గుర్తుకొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అదే స్నేహితుడు. మన అందాలను మనకన్నా ఎక్కువగా ఆనందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అదే స్నేహితుడు, మన స్నేహితుడు. స్నేహం అనేది మన మాటలో కాదు, చేతుల్లో ఉండే నిజమైన సంపద అవుతుంది. మన మిత్రుడు మనల్ని మనకంటే బాగా అర్థం చేసుకోగలడు.
మన బలహీనతల్ని తెలియజేస్తాడు, మన విజయాలకు మద్దతుగా నిలుస్తాడు. ఇప్పుడు ఏమన్నా మనకి ఏమైనా ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలహీనత ఉంటుంది, కానీ అందరిగా ఓపెన్గా చెప్పరు. ఒకే ఒక మన స్నేహితుడు మన మంచి కోరి మనకు చెప్తాడు, నువ్వు సరి చేసుకో, ఇది నీ దగ్గర ఇలా ఉంది, ఇలా చేయకూడదు అని చెప్పి. అదే ఒకే బంధం, అది స్నేహబంధం అని నేను చెప్తాను. నిజమైన స్నేహం నిస్వార్థంగా, స్వార్థం లేకుండా మనకి దొరికేది ప్రపంచంలో ఏదైనా ఉన్నది అంటే అదే స్నేహబంధం. అది ధనను అంటే సంపదను చూసి కానీ, లేదంటే మన పొజిషన్ చూసి కానీ, మన వాల్యూ చూసి కానీ రాదు. అది స్నేహబంధం. స్నేహం ఇది మనకి ఎప్పుడు విడదీయలేనటువంటి అనుబంధం స్నేహబంధం. ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. ఏంటంటే ఈ స్నేహం మనకి ఎంత గొప్పది అంటే, ఒక చిన్న సహాయం అయినా చేసైనా, లేదంటే ఒక చిన్న సహాయం కోరైనా ఎవరైనా అడిగారనుకో, వాళ్ళు రెడీగా ఉంటారు చేయడానికి. కానీ మన స్నేహితుడు చిన్నది కానీ పెద్దది కానీ స్నేహం స్నేహం అనేది సహాయం చేయడానికి రెడీగా ఉంటారని నేను చెప్తాను. నిజమైన స్నేహితుడు గుండెని అతుక్కొని ఉంటాడు, గుండెని సూచించగలడు. మనకి ఎంతమంది పరిచయాలు ఉన్నా మన హృదయానికి దగ్గరగా ఉండే మిత్రుడు కొద్ది మందే, కొద్ది చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. మనకి చాలామంది మిత్రులు కలుస్తుంటారు. మనం చదువుకునే రోజులలో మన టెన్త్ క్లాస్లో కానీ, లేదంటే ఇంటర్లో కానీ, డిగ్రీలో కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ, లేదంటే మనం జాబ్ చేసేటప్పుడు కొలీగ్స్ కానీ చాలామంది ఉంటారు. బట్ మనకి దగ్గరగా ఉండేవాళ్ళు కొందరే ఉంటారు. మనం ఫింగర్ ప్రింట్స్ పైన కౌంట్ చేసుకోవచ్చు. మీకు అందరికీ ఉన్నారనుకుంటా, నాకు కూడా అలానే కొందరు స్నేహితులు ఉన్నారు. ఎప్పుడైతే మనం ఏదైనా అవసరం ఉండి కాల్ చేస్తామో అప్పుడు మనకు తప్పించుకోకుండా ఆన్సర్ చెప్పేవాడు, సహాయం చేసేవాడు మన స్నేహితుడు. అంటే మధ్యరాత్రిలో, అర్ధరాత్రిలో, మిడ్ నైట్లో కాల్ చేసినా రెస్పాండ్ అయ్యేవాడే మన స్నేహితుడు. మనం చూస్తుంటాం, మనకు అవసరానికి గుర్తుకొస్తాడు, మన అవసరానికి ఉపయోగపడతారంటే స్నేహం చేస్తున్నారు ఈ రోజులలో. కానీ అలాంటి స్నేహం స్నేహం అని నేను చెప్పను. ఎందుకంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవాడే స్నేహం. ఈ స్నేహం అనేది మరవలానిది, మరపులేనిది. ఈ స్నేహబంధం ఈ ప్రపంచంలో విడదీయరానిది ఏదైనా బంధం ఉందంటే అదే స్నేహబంధం. అందుకని నేను చెప్తాను, ఈ స్నేహితుల దినోత్సవం అందరూ బాగా జరుపుకొని మీ మీకు కూడా ఇలాంటి స్నేహితులు ఉంటే గుర్తుకు గుర్తుకు చేసుకోగలరని నేను చెప్తాను. ఓకే, మన ఇంగ్లీష్ ఒక ప్రోవర్బ్ ఉంటుంది, ఏంటంటే అది a friend in need is a friend indeed. Means ఈ ఫ్రెండ్ అనేవాడు ప్రతి ఒక్కరికి ఉంటారు, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటారు. అలా ఫ్రెండ్షిప్ కొనసాగాలని కోరుకుంటూ నేను ఈ ఈరోజు మన టాపిక్ ముగిస్తున్నాను. Thank you. Will meet some other video. Please subscribe M V R channel, like and comment, share it. Thank you.